టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రస్తుతం కొందరు హీరోయిన్లు ఇలా వచ్చి అలా మాయమైపోతున్నారు. కానీ మొన్నటి తరం వరకు కొందరు హీరోయిన్లు తమ నటనతో ఆకట్టుకున్నారు. కొన్ని సంవత్సరాల పాటు సినిమాల్లో కనిపించి అలరించారు. ప్రస్తుతం వాళ్ళు సినిమాల్లో కనిపించకపోయినా వారి గురించి నిత్యం చర్చించుకుంటూ ఉంటారు. అలా చర్చకు వచ్చే హీరోయిన్లలో anushka shetty ఒకరు. సోషల్ మీడియాలో అనుష్క పెళ్లి గురించి నిత్యం హాట్ టాపిక్గా ఉంటుంది. ఎందుకంటే ఈ భామ ప్రభాస్ను పెళ్లి చేసుకోబోతుందని, ప్రభాస్తో పెళ్ళైతే ఎలా ఉంటుంది అని మీమ్స్, పిక్స్ సందడి చేశాయి. అయితే వీటిని అనుష్క ఖండించింది. తాజాగా ఈ హీరోయిన్ పెళ్లి ప్రస్తావన మరోసారి చర్చనీయాంశమైంది. అయితే ఈసారి మాత్రం కన్ఫర్మ్ అంటున్నారు. ఆ వివరాల్లోకి వెళితే సూపర్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన కన్నడ భామ anushka shetty అచ్చం తెలుగు అమ్మాయిల అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించింది. మొదట్లో ఈ బ్యూటీని ఎవరూ పట్టించుకోలేదు. కానీ ప్రభాస్తో కలిసి చేసిన మిర్చి నుంచి స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఆ తర్వాత మరోసారి ప్రభాస్తో బాహుబలిలో నటించి పాన్ ఇండియా హీరోయిన్ అనిపించుకుంది. అయితే బాహుబలి సినిమా తరువాత అనుష్క బిజీ అవుతుందని అనుకున్నారు. కానీ అనుకున్న అంత అవకాశాలు రాలేదు. దీంతో సినిమాల్లో ఎక్కువగా కనిపించలేదు. సినిమాల్లో ఉన్నంతకాలం అనుష్క పెళ్లి టాపిక్ హాట్ హాట్గా కొనసాగింది. అయితే ఇప్పుడు ఇండస్ట్రీకి దూరంగా ఉన్న అనుష్క పెళ్లి గురించి చర్చ సాగుతోంది. అనుష్క మొన్నటి వరకు ఓ డైరెక్టర్తో డేటింగ్లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. కానీ ఈ వార్తలను బాకమతి ఖండించారు. ఆ తర్వాత ప్రభాస్తో పెళ్లి చేసుకోబోతుందని, పెళ్లి చేసుకుంటే ఇలా ఉంటారని కొన్ని పిక్స్ రిలీజ్ చేశారు. దీంతో వీరిద్దరూ జీవితంలో ఒక్కటవుతారని అనుకున్నారు. అటు ప్రభాస్ సైతం పెళ్లికి ఆలస్యం చేయడంతో ఈ విషయాలకు మరింత బలం చేకూరింది. కానీ ప్రభాస్ తాను మంచి స్నేహితులమే కానీ పెళ్లి చేసుకోబోమని చెప్పారు. అయితే తాజాగా మరొక న్యూస్ హల్చల్ చేస్తోంది. అనుష్కతో ఓ స్టార్ క్రికెటర్ జీవితాంతం నడవబోతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈసారి ప్రేమ వ్యవహారం కాకుండా ఇరు కుటుంబాలు మాట్లాడేసుకున్నారని, పెళ్లికి కూడా ఓకే చెప్పారని అంటున్నారు. పలు ఇంటర్వ్యూల్లో ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటానని అనుష్క చెబుతూ వచ్చారు. కానీ తాను చెప్పే వరకు ఎవరు నమ్మొద్దని అన్నారు. అయితే ఈసారి మాత్రం కన్ఫర్మ్గా పెళ్లి చేసుకుంటారని, ఆ విషయాన్ని అనుష్క త్వరలో చెబుతారని అంటున్నారు. మరి హాట్ బ్యూటీ ఈ విషయంపై ఎలాంటి క్లారిటీ ఇస్తుందో చూడాలి. అటు ప్రభాస్ పెళ్లిపై కూడా చర్చ సాగుతోంది. ప్రభాస్ సైతం ఏజ్ బార్ అవుతున్నా ఇంకా పెళ్లి విషయంపై క్లారిటీ ఇవ్వటం లేదు. నిన్నటి వరకు అనుష్క పెళ్లి ప్రభాస్తోనే జరుగుతుందని, అందుకే వారు వెయిట్ చేస్తున్నారని అన్నారు. కానీ ఇప్పుడు అనుష్క పెళ్లి విషయంపై క్లారిటీ ఇవ్వడంతో ప్రభాస్ పరిస్థితి ఏంటి అని కొందరు సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నారు. ఈ నేపథ్యంలో అనుష్క పెళ్లిపై ప్రభాస్ ఎటువంటి సమాధానమిస్తారో చూడాలి.